Welcome to RL13 News. Vaikuntha Venkateswara Swamy ఆలయంలో భారీ అన్న సమారాధన. గాజువాక జీవీఎంసీ పరిధి 65వ వార్డు వాంబే కాలనీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ దొడ్డి రమణ నేతృత్వంలో భారీ అన్న సమారాధనది డివి జగదీష్, జయలక్ష్మి వారి ఆర్థిక సహాయంతో నిర్వహించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ స్వామివారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని స్వామివారిని కోరుకుందామన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మిత్తని అప్పలరెడ్డి, పండూరి రామారావు, పండూరి సత్యవతి, గొరుసు రామలక్ష్మి, పప్పల పుష్ప, బొబ్బిలి స్వాతి, పద్మ, రత్నం, సాజన్ సింగ్, దశరథ్ సింగ్, జ్యోతి, చిన్నమ్మలు, పద్మ, సరగడం సావిత్రి, లక్ష్మి, నాగమణి, వరలక్ష్మి, కవిత, స్వాతి, అరుణ, సరోజిని, సంతోష్, వరలక్ష్మి, బాదిలక్ష్మి, అనార్కలి, చాందిని, వెంకటలక్ష్మి, కనకలక్ష్మి తదితరులు అన్న సంరాధన కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కలియుగం దేవుడు. స్వామివారి అనుగ్రహం ఉంటే మనకన్నీ ఉన్నట్టే. పిలిస్తే పలికే తండ్రి వైకుంఠవాసుడు. మరి ఈ 5 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో కష్టాలతో, ఎన్నో స్వామి మరి మహిమలతో రంగరంగ వైభవంగా స్వామి మరి వెలిచి తండ్రి ఎంతోమంది కళల్లో కనబడి వారి కోరికలు తీరుస్తూ అడిగినంటి వారికి, కోరినంటి వారికి కొంగు బంగారమై కోరికలు తీర్చే కొండంత దైవం ఇక్కడ వెలిసి ఉన్నారని ఊరు వాడా చెప్పుకునే విధంగా మరి స్వామి ఈరోజు ఎంత మహిమలతో ఇన్ని విధాలుగా పూజలు అందుకుంటున్నారు అంటే, స్వామి ఈ కొండ మీదకి 7 అడుగులు తండ్రి కన్న తండ్రి ఇక్కడికి మనకి వచ్చారు అంటే అది మనం ఎవరమీ చేసింది కాదు, వెంకటేశ్వర స్వామి మహిమది. కలియుగంలోని మరి ఈ కలియుగాన్ని పాలించేవాడు వెంకటేశ్వర స్వామి. మరి ఆ తండ్రి మహిమ ఉంటేనే కానీ, ఆ తండ్రి అనుగ్రహం ఉంటేనే కానీ మరి బిడ్డైనా వేయలేము. అలాంటిది ఇంత కొండపైన స్వామి ఎలిచారంటే అది శ్రీ వెంకటేశ్వర రావాలనుకున్నారు స్వామి. అందరికీ కన్నికి కనపడ్డారు, అందరి కోరికలు తీర్చారు స్వామి. ఈరోజు ఏకశిల 7 అడుగుల స్వామి తిరుమల తిరుపతిలో దర్శించుకునే విధంగా మరి ఇక్కడ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఈ మహిమ, ఈ స్వామి ఊరు వాడా కూడా వైకుంఠ వెంకటేశ్వర స్వామి సత్యాలు కానీ, వైకుంఠ వెంకటేశ్వర స్వామి మహిమలు కానీ ఈ స్వామి గురించి ప్రతి ఒక్కరూ కూడా ఆ నోట ఈ నోట చెప్పుకునే మరి ఎంత దీనిగా ఎదుగున్నారంటే అదంతా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం. మరి ఈ 5 స్వామి వెలిసిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు ఎప్పుడూ అన్నదానం ఆపుకోకుండా దిగ్విజయంగా సంపూర్ణంగా మరి దాతలు ఎవరొకరు ముందుకు రావడం మరి ఎంతో అందులో విశిష్టత. మరి ఈ రోజు.